సార్ నమస్తే సార్, నా పేరు భానువి సార్. మిమ్మల్ని చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇంత దగ్గరగా సార్, నేను తెలుగు డిపార్ట్మెంట్లో సీసీగా పనిచేస్తున్నాను సార్.
Thank you Madhavi. మీరేం చేస్తారమ్మా? సీసీగా పనిచేస్తావు. మీరేంటమ్మా సంఘాలా?
సార్ గ్రూప్ సభ్యులు
నువ్వు గ్రూప్ మెంబర్వా? ఎవరు మీ అధ్యక్షులు? ఎవరు మీ గ్రూప్కి లీడర్? ఎవరు?
భారతి, వల్లపుని భారతి.
భారతి. ఎంతమంది మెంబర్లు ఉన్నారు?
నాలుగు వందల యాభై మంది.
ఏది ఊరంతా కలిసి? మళ్ళా దాంట్లో సబ్ గ్రూపులు ఉంటాయి కదా, ఎన్ని గ్రూపులు ఉన్నాయి?
నలభై ఐదు.
నలభై ఐదు గ్రూపులు ఉన్నాయి. మీరేంటి ఈ ఊరికి ఆర్గనైజ్ చేస్తారా ఎట్లా? నీ నీ హోదా ఏంటమ్మా? డిసిగ్నేషన్?
మెంబర్.
నువ్వు కూడా మెంబర్వేనా?
సార్ పక్కన ఉంది సార్.
అక్కడ ఉంది.
అంటే మనకి ఇక్కడ పీ ఫోర్ సర్వే ఉంది కదా సార్, దాన్ని చేసాం కదా, దాని గురించి మేమంతా మీరు ప్రవేశపెట్టిన పథకాల్లో ఇది చాలా ముఖ్యమైన పథకం సార్. ఎందుకంటే పేదవాళ్ళను గుర్తించి వాళ్ళ జీవన విధానం మెరుగుపరచడానికి, వాళ్ళకు సూచనలు సలహాలు ఇవ్వడానికి ఒక మార్గదర్శిని ఎంపిక చేసి వాళ్ళకి అనుసంధానం చేసి వాళ్ళ అభివృద్ధి వైపు ప్రధానంగా అడుగులు వేయడానికి, అంటే పేదరికం అనేది పూర్తిగా నిర్మూలించాలన్నది మీ కల సార్, ఆశయం సార్. దానికి ఈ యాప్ లో మాకు చాలా ఉపయోగపడుతుంది సార్. దాని గురించి మేము ఇక్కడ అందరం కూర్చొని ఈ పథకం మన సార్ పెట్టారు, దీనివల్ల మనకు ఎంతో లాభం ఉంది, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఈ ట్రైలరింగ్స్ అవన్నీ మీరు కొత్తగా ఇప్పుడు ట్రైలింగ్స్ ఇస్తున్నారు సార్. దాంట్లో ఈ అమ్మాయిని ఎంపిక చేశాం సార్. ఈ అమ్మాయి.
నమస్కారం.
పుష్పాంజలి, మా ఆయన పేరు శ్రీనివాసరావు. ఆయనకి ఒంట్లో హెల్త్ బాగోదు సార్. నాకు ఇద్దరు పిల్లలు, నా మీద నా కుటుంబం ఆధారపడి ఉంది. ఇంతలో మీరు ప్రవేశపెట్టిన మిషన్లు ఇస్తామన్నారు సార్. దానికి అప్లికేషన్ పెట్టుకున్నాను. అది నాకు వచ్చి కుట్టుకొని ఒక చిన్న కొట్టు పెట్టుకొని నా కుటుంబాన్ని అభివృద్ధి.
నువ్వేం చదువుకున్నావమ్మా?
Tenth class sir.
Tenth class చేస్తావు. నువ్వమ్మా
గేదెలు మా బా నా పేరు మహాలక్ష్మి సార్. మా భర్త పేరు వెంకట్రావు. మా బాగాలేదు సార్, కాలు బోన్ క్యాన్సర్ వచ్చేసింది, బాగాలేదు, నడవలేడు. మా బాబు బీటెక్ చేశాడు సార్, ఏం జాబ్ రాలేదు. మా వృత్తి మేము చేసుకుంటున్నాం. గేదెను పెట్టుకొని పోషించుకోవాలి.
ఎన్ని గేదెలు ఉన్నాయమ్మా?
మూడు గేదెలు ఉంటే మొన్న కొంచెం నడుము బాగాలేక అమ్మేస్తే ఒక గేదెనే పెట్టుకొని సాగు
అప్పుడు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుందమ్మా?
ఇప్పుడు ఒక ఇరవై దాకా వచ్చినాయి సార్.
అప్పట్లో. ఇప్పుడు
ఇప్పుడు ఎంత కొంచెం పదిలాగా వస్తుంటే
ఒక పదివేలు వస్తుంది.
అది పోషించుకుంటున్నాను సార్.
ఓకే నాకు నువ్వమ్మా
నా పేరు తిరుపతి సార్. రావులాల పక్కన ఒక చిన్న కొట్టు పెట్టుకున్నాను సార్. కొట్టు పెట్టుకొని బతుకుతాను. అబ్బాయి పెట్టుకున్నాడు అప్పుడు. ఆ అబ్బాయి సాక మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. నీ కొట్టులో నువ్వు అమ్ముకో అన్నాడు. ఆ అబ్బాయి పెట్టుకున్న కొట్టు నేను లాగించుకున్నాను సార్.
ఏమో ఎంత వస్తుందమ్మా ఆదాయం?
ఎంత ఒక వంద రూపాయలు అవుతుంది సార్, అంతకన్నా ఎక్కువ రాదు.
వారానికి వంద రూపాయలు వస్తుంది.
ఏదన్నా మీరు ఏదన్నా కరుణించి ఏదన్నా ఇస్తే ఏదన్నా లోన్ తీసుకొని ఒక బర్రెని గేదెని కూడా నేను కూడా తెచ్చుకుందాం అనుకుంటున్నాను.
ఏం చేయాలనుకున్నావు?
అదే ఏదన్నా చిన్న లోన్ మీరు ఏదన్నా గేదెలు తెచ్చుకుంటాను సార్.
లోన్ ఇస్తే ఏం చేస్తావు చెప్పు. గేదెలు తెచ్చుకుంటా. కలెక్టర్
నా కాళ్ళ మీద నిలబడతాను సార్.
ఇంకో గేదెలు తెచ్చుకొని పోషించుకుంటాం.
వాళ్ళిద్దరికి రెండు గేదెలు ఇచ్చి ఎట్లా చేయాలి వర్కౌట్ చేయాలి.
కష్టపడి గవర్నమెంట్
నువ్వమ్మా
సార్, మేము వ్యవసాయం చేసుకుంటాము. మహిళలు వ్యాపారవేత్తలుగా మారాలన్న మీ ఉద్దేశం మేరకు డ్వాక్రా రుణం తీసుకొని చిన్న టెంట్ హౌస్ పెట్టుకున్నాను సార్. పిల్లల్ని చదివించుకుంటాను.
ఇంకా పెట్టుకోలే కదా? పెట్టు పెట్టుకున్నావా?
పెట్టుకున్నాం సార్. చిన్నది
ఎంత వస్తుందమ్మా ఆదాయం దాంట్లో?
నెలకు వచ్చి పదిహేను వేలు దాకా వస్తుంది వస్తుంది.
పదిహేను వేలు వస్తుంది. దాన్ని కొంచెం పెంచుకుంటే ఏమైనా ఆదాయం పెరుగుతుందా?
కావాలనుకుంటున్నాం సార్.
చేస్తే ఎంత ఆదాయం వస్తుంది? మార్కెట్ ఉందా?
ఉంటుంది సార్.
డిమాండ్ ఉందా?
మా గ్రామంలో
మీ గ్రామంలో చుట్టుపక్కల డిమాండ్ అయితే ఉంది.
మా
ఈ అమ్మాయి కూడా లోన్ ఇప్పించి నలుగురికి ఎట్లా చేయాలో నలుగురిని వర్కౌట్ చేయండి, మాట్లాడదాం. ఓకే అమ్మా, గుడ్, బాగా మాట్లాడారు. Thank you అమ్మా, thank you, thank you అమ్మా, thank you అమ్మా, thank you.
Thank you sir, మీరు ఇచ్చిన ధైర్యమే sir.
ఏంటమ్మా ఏమి ఇక్కడ ఏ మండలంలో ఇవన్నీ?
బాపట్ల మండలం సార్, బాపట్ల మండలం చిరుజమ్మలపాలెం గ్రామం సార్. పేరు అమరేశ్వరి సార్. నేను రెండు వేల మూడులో డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అయ్యాను సార్. అప్పటి నుండి బ్యాంక్ లింకేజ్ ఇప్పటి వరకు ఐదు వే ఐదు లక్షల రూపాయల వరకు లోన్ తీసుకున్నాను సార్. రోజు రోజుకు దిన దినదినాభివృద్ధి చెందుతూ వ్యాపారాన్ని అభివృద్ధి చెందుతూ నేను ఉపాధి పొందుతూ నాతో పాటు నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాను సార్. సీడ్ క్యాపిటల్ ద్వారా నలభై వేల రూపాయల రుణాన్ని తీసుకున్నాను సార్. అతి తక్కువ వడ్డీతో రుణాన్ని తీసుకున్నాను సార్. మీరు ఈ అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఓఎన్డీసీలో కూడా ఈ మధ్యనే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను సార్. ఇప్పటి వరకు
ఓఎన్డీసీలు ఏమైనా ఆర్డర్స్ వచ్చాయమ్మా?
తక్కువ ఆర్డర్సే వచ్చినాయి సార్. అంటే ఈ మధ్యనే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను సార్. ఇప్పటి వరకు ఒక పది ఆర్డర్స్
ఇప్పుడు ఎట్లా అమ్ముతున్నావు అమ్మా దీన్ని నువ్వు?
అంటే
ఎట్లా అమ్ముతున్నావు, ఎక్కడ అమ్ముతున్నావు?
మా ఊర్లోనే సార్. అంటే వాళ్ళు ఆర్డర్స్ ఇస్తారు సార్, దాన్ని బట్టి నేను ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను సార్.
అంటే ఊర్లో వాళ్ళకి
ఆ ఊర్లో వరకు వాళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళకి చెప్పడం ద్వారా ఇలా ఎక్స్పాండ్ అవుతా బిజినెస్ పెరుగుతుంది సార్. నేను కలెక్టర్ ఆఫీస్లో కూడా ప్రతి మండే పీజీఆర్ఎస్ కి స్నాక్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాను సార్.
కలెక్టరేట్స్ కూడా సప్లై, కలెక్టరేట్ గ్రీవెన్స్ day రోజు కూడా.
ఎక్కడ ఉంటుంది ఈవిడ?
నేను జమ్మలపాలెం సార్.
ఓ బాపట్ల పక్కనే జమ్మలపాలెం. కాబట్టి అక్కడి నుంచి కలెక్టరేట్కి వాళ్ళందరికి ఇస్తా ఉంటాం.
ప్రతి మండే ఇస్తాను సార్ అక్కడ.
ఓకే అమ్మా, గుడ్.
సార్ ఒక చిన్న విన్నపం సార్. అంతా బాగానే ఉంది సార్. మంత్లీ అది కూడా మంత్లీ ఎనభై వేల రూపాయల వరకు నేనైతే దీన్ని సేల్స్ చేసుకోగలుగుతున్నాను. మంత్లీ ఇన్కమ్ కూడా ట్వంటీ థౌసండ్ వరకు ఉంటుంది సార్. కాకపోతే మా చిన్న మా బాబుకి ఒక చిన్న అనారోగ్య సమస్య రావడం వల్ల ఇంకా అంటే గవర్నమెంట్ నుండి ఏమైనా హెల్ప్ చేయగలుగుతారా సార్? అంతే సార్.
దేనికి ఏం కావాలని
అంటే అది దీర్ఘకాలిక సమస్య సార్ తనది. అది లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ తనది. అది సిస్టిక్ ఫైబ్రోసిస్ అనే ఒక జెనెటికల్ డిజార్డర్ సార్. అది అది క్యూర్ అయ్యేదైతే లేదు సార్. మెడిసిన్ ద్వారా తన్ని మనం కాపాడుకోవడం తప్పితే.
చూసి నాకు రికమెండ్ చేయండి. కలెక్టర్ చెప్తానో చేస్తాను. వర్మ చూసుకోండి.
Thank you sir.
ఏంటమ్మా మీరేంటమ్మా?
నమస్తే సార్, నేను చేనేత వృత్తిలో ఉన్నాను సార్. నాకు జాయింట్ ఖాతా, నా పేరు మయూరి
మేము ముందు వీవింగ్ చేసేవాళ్ళము. ఇప్పుడు డ్వాక్రా గ్రూప్ వచ్చిన తర్వాత ఫస్ట్ లో తక్కువ అమౌంట్ కాబట్టి ఇంట్లో వాడేసేసుకొని అట్లా అయిపోయింది సార్. లక్ష రూపాయలు అట్లా ఇచ్చిన దగ్గర నుంచి చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టుకొని, చిన్న సిల్క్ చీరల నుంచి మొదలు పెట్టుకొని తర్వాత చిన్న చిన్నగా మగ్గాలు పెంచుకున్నాం సార్. ఇప్పుడు రెండు లక్షల లోన్ తీసుకున్నాం, ఐదో లోను. ఈ ఐదు లక్షల లోన్ తీసుకున్న తర్వాత పది మగ్గాలు మగ్గాలు మేమే నేర్పిస్తాం సార్. ఈ మొత్తం మా సొంత మగ్గాలే. మీ నేర్పించుకోవటం పెద్ద వ్యూవర్స్, మాస్టర్ వ్యూవర్స్ లాగా అయిపోయాం సార్. మళ్ళీ మీరు చేసిన ఇప్పుడు ముద్రా లోను, చేనేత ముద్రా లోన్ ఒకటి ఇచ్చారు కదా సార్, దానికి ధన్యవాదాలు సార్. దాని ద్వారా ఇంకొంచెం వ్యాపారం ఇంప్రూవ్ చేసుకుంటాం సార్.
ఇప్పుడు హ్యాండ్లూమ్స్ కూడా మనం రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇచ్చాం కదమ్మా.
రెండు వందల యూనిట్లు ఇచ్చారు సార్. దానికి చేనేతల తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
దాంట్లో కూడా నెలకు మీకు ఎంత లాభం వస్తుందమ్మా? ఎంత కడుతున్నప్పుడు కరెంట్ ఛార్జ్ ఎంత కడుతున్నా?
కరెంట్ ఛార్జ్ మాకు ఐదు వందల వరకు వస్తుంది సార్. ఇప్పుడు ఈ రెండు వందల యూనిట్లు వచ్చిన దగ్గర నుంచి కరెంట్.
ఐదు వందల రూపాయలు మీకు కరెంట్ ఛార్జీకి బెనిఫిట్ వస్తుంది. ఓకే మేడం, మీరేంటమ్మా?
Thank you.
First lady Venkateswaramma sir. మా చిన్నగంజాం సోట్రాలు సార్. నా పద్మావతి గ్రూప్ సార్. పికిల్స్ తయారు చేస్తాను సార్. ఓఎన్డిసిలో మూడు లక్షల లోను తీసుకున్నాను సార్, పిఎంఎఫ్వై కింద తీసుకొని విదేశాలకు కూడా పికిల్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాను సార్. నేను ఓన్గా తయారు చేసుకుని
ఇప్పుడు ఎంత అమ్మగలుగుతున్నావమ్మా నువ్వు?
టూ ఫిఫ్టీ అమ్ముతాను సార్ కిలో.
ఎంత మేరకు అమ్ముతున్నావు నెలకి?
నెలకు లక్ష రూపాయల దాకా అమ్ముతాను సార్. ఒక ముప్పై వేలు నాకు మిగులుతాయి సార్. మీ దయ వల్ల ఓఎన్డిసిలో అమ్ముతున్నాను సార్.
ఓఎన్డిసిలో అమ్మగలుగుతున్నావు.
పది
ఎంత ఓఎన్డిసిలో ఎంత పోతా ఉందమ్మా ఇప్పుడు
పది కిలోల పైనే అమ్ముతున్నాను సార్.
నెలకు?
ఇప్పుడు స్టార్ట్ చేసాం కదా సార్ మొన్న, అప్పటి నుంచి పది కిలోల పైనే పోతుంది. ఇప్పుడు ఆర్డర్లు చాలా వచ్చినాయి సార్ మీ దయ వల్ల.
అంత ఓకే. అంతమంది ఎక్కడ అమ్మేదాన్ని నువ్వు?
నేను ఇంటి దగ్గర తయారు చేసుకునేదాన్ని సార్. అది వరకు ఊర్లో అమ్ముకునేదాన్ని సార్.
ఇప్పుడు క్వాలిటీ ఎట్టుందమ్మా? ఇప్పుడు కరుణ గారు ఉన్నారు అక్కడ, ఓం డ్వాక్రా ఉమెన్ డైరెక్టర్ సెక్రటరీ
ఓ ఓఎన్డిసిలో లోన్ తీసుకున్నాను సార్. ఇప్పుడు పొదుపులో రెండు వేల మూడు నుంచి మీ దయ వల్ల ఆ రోజు గ్రూప్లో జాయిన్ అయ్యి చిన్న కుటీరంతో ఉన్న వాళ్ళం ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చాను సార్. బాబుని మీ దయ వల్ల ఎంఎస్ లండన్ పంపించాను సార్.
దండగా పంపించావు.
పంపించాను సార్. పికిల్స్ తయారు చేసుకుంటూ మీరే సార్ మాకు స్ఫూర్తి, మీరే మాకు దేవుడు సార్.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you Venkateswara.
మూడు లక్షలు లోన్ ఇచ్చారు సార్. ఒక లక్ష రూపాయలు సబ్సిడీ పోయింది సార్.
నా ఇప్పుడు దీనివల్ల ఓఎన్డిసి వల్ల ప్రపంచం మొత్తం మార్కెట్ చేసుకునే అవకాశం వచ్చింది.
అవును సార్. నాకు ఒక చిన్న కోరిక సార్, మన ఇండియానే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా ఓఎన్డిసి ద్వారా వెళ్ళాలని సార్.
అది చేస్తామ్మా.
ఇప్పుడు పది దేశాలు పంపిస్తా
ఇప్పుడు ఈ ఓఎన్డిసి ఇటువంటి కలెక్టర్ ఈ పక్క వచ్చండి. ఓఎన్డిసిది కొంచెం మరి స్ట్రీమ్ లైన్ చేసి ఆ ప్లాట్ఫామ్ని she able to do wet well. ఇక్కడ backward forward integration is important. Recipe ఒకసారి టెస్ట్ చేసి are and డిలో ఇంకా ఇంప్రూవ్ చేయగలిగితే రెసిపీ ఇంప్రూవ్ చేయించడం,
ఇప్పుడు పది దేశాలు పంపిస్తున్నాను మేడం.
పది దేశాలు పంపిస్తా ఉంది. ఈ ఓఎన్డిసిలో
అది ఓఎన్డిసి ద్వారా పోతే మాకు సంతోషంగా ఉంటుంది.
ఇంకా ఎక్కువ వస్తుంది.
మా సార్ పెట్టినందుకు చాలా ధన్యవాదాలు సార్.
రెండు, ఆవిడ వేసే ట్రెడిషనల్ వ్యాపారానికి తోడుగా ఓఎన్డిసి పెట్టండి. ఆ ఓఎన్డిసి ప్లాట్ఫామ్ మీరు కూడా మానిటర్ చేసుకోవచ్చు, ఆల్ కలెక్టర్స్. అదే మరి బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ చేయాలా, బ్రాండ్ ప్రమోట్ చేయాలా, అదే మరి రెసిపీ కూడా చేయాలా.
అది చెప్పాను కదా మళ్ళీ లాస్ట్ టైం మీరు వర్కౌట్ చేయమని చెప్పాం కదా, అది కూడా చేస్తే, అది చేసి ప్యాకింగ్ లేకపోతే ఇక్కడి నుంచి రెసిపీ ఎవ్రీథింగ్ ఎట్లా రావాలో కరెక్ట్గా చేస్తే ఇలాంటి వాళ్ళు ఇనిషియేటివ్ మనం కిల్ చేయకూడదు. మళ్ళీ వాళ్ళు ఇనిషియేటివ్ చేసి అవసరమైతే ఇప్పుడు ఆవిడ కొంచెం మెషినరీ పెట్టింది, ఆ మెషినరీని ఏమైనా ఇంప్రూవ్ చేయగలుగుతారా ఇంకా మోడర్నైజేషన్లో?
సర్దార్ శ్రీ లలితమ్మ పచ్చళ్ళు అని.
ఏ టెంపరేచరు, ప్రాసెస్ ఏంటి, ఆవిడ ఏం చేస్తా ఉంది, ఇంకా బెటర్గా ఎట్లా చేస్తాం, అక్కడి నుంచి స్టోర్ స్టోర్ చేయాల్సిన ఎంత టైము, ఇవన్నీ కూడా there is science involved in this. But ఆవిడ నాలెడ్జ్ ప్రకారం ఆవిడ చేస్తా ఉంది. మీరు వర్కౌట్ చేస్తే will have a excellent opportunity.
నమస్కారం.
నువ్వేం చేస్తున్నావమ్మా?
నేను గ్రూప్, నా పేరు శిరీష సార్. సంత్రావురు, చినగంజాం మండలం, మాది రజకులం సార్.
ఏం చదువుతున్నావు? ఏం చదువుకున్నావు నువ్వు?
టెన్త్ క్లాస్ అయిపోయింది సార్.
టెన్త్. నువ్వేం చదువుకున్నావమ్మా? టెన్త్ అమ్మా. నువ్వమ్మా బీకామ్ చేసావు.
టెన్త్ క్లాస్ అయిపోయింది సార్. నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది గ్రూప్ స్టార్ట్ చేశాను సార్. రెండు వేల రెండులో గ్రూప్లో యానిమేటర్గా చేశాను. రెండు వేల పదకొండో సంవత్సరం నన్ను గ్రూప్లో తొలగించేశారు సార్. చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని చిన్న చిన్నగా జీవనోపాధి జరుగుతుంటే వచ్చేసాను సార్. పిల్లలకి వచ్చేసి ఇప్పుడు డిగ్రీ అయిపోయింది. బాబు ఖాళీగా ఉంటుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పిఎంజీవై పథకం ఇచ్చారు సార్. బాబు డీజే బాక్సులు పెట్టుకొని బాబుని అడ్డం పెట్టుకొని డీజే బాక్స్ స్టార్ట్ చేశాను సార్.
డీజే బాక్స్ స్టార్ట్ చేసావు.
ఏడు లక్షలు సార్ గ్రూప్లో ఏడు లక్షలు ఇచ్చారు సార్ మన ప్రభుత్వంలో.
ఎంత ఇచ్చారు మీరు? ఓకే,
రెండు లక్షల ముప్పై ఐదు వేలు మనం మీరు మాకు సబ్సిడీ ఇచ్చారు
సబ్సిడీ ఇచ్చాం. ఇప్పుడు డిమాండ్ ఉందా?
సార్.
డిమాండ్ ఉందా?
డిమాండ్ స్టార్ట్ అయింది మొన్నే సార్ స్టార్ట్ చేసింది. డిమాండ్ స్టార్ట్ అయింది.
ఎన్ని రోజులు అయిందమ్మా ఇప్పటికి?
ఇప్పటికి ఒక పది రోజులు అయింది సార్ స్టార్ట్ చేసుకుని.
ఒక బకాయితోటి.
నేను ఏఎన్ఎం పూర్తి చేసుకుని ఖాళీగా ఉంటున్నాను సార్. నా వయసు కూడా అయిపోయి వచ్చింది. నేను మొన్న అప్లికేషన్ అప్లై చేసుకున్నాను సార్. ఏదైనా అవకాశం ఉంటే నాకు జాబ్ కొరకు సార్.
సరే మా చూడండి, ఏదైనా ఉద్యోగం ఉంటే చూడండి.
ఆనాడు ఇచ్చిన మాకు ఈ అవకాశం కలిగించిన ధన్యవాదాలు sir.
Thank you అమ్మా, thank you, thank you.
Madam గారు
నమస్కారం అమ్మా. ఓకే అమ్మా, గుడ్.
మిల్లెట్స్ తోటి సార్, జొన్నలు, రాగి లడ్డు.
తీసుకొని డబ్బులు ఇవ్వండి, పదివేలు ఇవ్వండి. ఓకే అమ్మా.
పట్టు పట్టు సార్ పన్నెండు వేలు
పన్నెండు వేలు. ఇంకేమి ఉన్నాయమ్మా నీ దగ్గర?
ఈ కలర్
టైం టైం. ఓకే అమ్మ, మీరు అది ఇవ్వండి, అది ప్యాక్ చేయమని డబ్బులు ఇచ్చి ముందు ముందు చూస్తుంది, ముందు చూసింది కదా, అది అది ఆ ఎల్లోది ప్యాక్ చేయమని, అది పంపి డబ్బులు పే చేసి. ఎంత నీకు ఇచ్చారా?
సార్ సార్ ఓవరాల్ వాలంటీర్ సార్, ఇది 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 సిఎస్ఆర్ లో ఒక ఎన్జిఓ
అవసరమే లేదు సార్. రెండు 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 అయిపోయింది, ఇంకా ఇంకా మూడు ఉండే సార్. రోడ్లు పడిపోయింది, కాలువలు పడిపోయింది, భార్యలు పింఛను ఇస్తున్నారు సార్. ఎవరు మేము బాగలేదు సార్ నాకు.
ఓకే okay
కొడుకులు ఎవరు పెట్టమని సార్, మీ పేరు చెప్పు.
Ramana, thank you thank you అమ్మా.
ఎలకాలం ఉండాలి సార్.
అడ్డు
పేరే సింహం చక్కెర అని అన్నా.
Thank you అమ్మా, thank you. నమస్కారం అమ్మా.
ఇక్కడ మా టైగర్ కూడా ఉన్నాడు సార్, మా టైగర్ వేలూరు సాంబశివరావు గారు.
ఇట్రా ఇట్రా అయిపోకొచ్చు నువ్వు ఇట్రా ఇట్రా.
డైరెక్ట్ వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి వచ్చేస్తాం.
ఓకే
ఒకటి లక్షన్నర సార్ ఒకటి.
రా, పట్టుకో. ఒక్క సెకండ్. నమస్కారం.